ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు మరి పార్థసారథి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
సభాధ్యక్షులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, ఇటీవల జరిగిన ఎన్నికల్లో కృష్ణా, గుంటూరు, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల నుంచి ఎమ్మెల్సీలుగా గెలిచిన రాజేంద్ర ప్రసాద్ గారికి, రాజశేఖర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు అచ్చెన్నాయుడు గారికి, పెద్దలు రామానాయుడు గారికి, పెద్దలు సత్యకుమార్ యాదవ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న మంత్రి programme committee chairman Janasena party నాయకులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, వేదిక మీద ఉన్న నా సహచర మంత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా కృష్ణా, గుంటూరు, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల నుంచి మన అభ్యర్థిని గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కృష్ణా, గుంటూరు, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పొలిటికల్ సెంటర్స్ అనేవాళ్ళు. ఈరోజు ఇంతటి ఘన విజయం ఇక్కడ సాధించగలిగామంటే ఈ రాష్ట్ర ప్రజలకి మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం ఏమిటో, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి మరి చంద్రబాబు నాయుడు గారు పడుతున్న తాపత్రయం కానివ్వండి, ఆయన పడుతున్న కష్టం కానివ్వండి, మరి ఈ ఈ ప్రజలందరూ కూడా ఆమోదించారని చెప్పేసి ఈ సందర్భంగా భావించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఈరోజు రాష్ట్రం పూర్తిగా అగాధంలో ఉంటే, రాష్ట్రం ఆర్థికంగా కానివ్వండి అన్ని రంగాల్లో కూడా కుదేలైపోయి ఉంటే, ఈ రాష్ట్రాన్ని పట్టాలెక్కిస్తానికి ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నాలకి ఇది ఒక ఆశీర్వాదంగా మనందరం కూడా భావించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. మరి ఓటర్లు అందరూ కూడా మరి రా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో యువతి యువకులకి భవిష్యత్తు ఉండాలన్నా, ఈ రాష్ట్రంలో యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగం మరి పది కాలాల పాటు రైతులు సంక్షేమంగా ఉండాలన్నా, ఈ రా ఈ రాష్ట్రానికి కూటమి నాయకత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తప్పనిసరని ఈరోజు ఎన్నికల్లో ఇంతటి ఘన విజయాన్ని సాధించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మరి అచ్చెన్నాయుడు గారు చాలా చాలా చక్కగా చెప్పారు ఈ రాష్ట్రంలోని ప్రతిపక్ష పార్టీ చేస్తున్న కార్యక్రమాన్ని కూడా. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే. ఈరోజు మరి మొన్న మనం చూసాం బడ్జెట్ సమావేశాల్లో మరి ప్రతిపక్ష పార్టీ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు ఉన్నారో వాళ్ళు అసెంబ్లీలోకి వచ్చి కేవలం పదకొండు నిమిషాలు మాత్రమే ఉన్న విషయం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పష్టంగా చూశారు. కానీ ఏ రాజకీయ పార్టీ అయినా సరే అవకాశం వస్తే రాష్ట్ర ప్రజల సమస్యల గురించి కానివ్వండి, రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యల గురించి కానీ ప్రస్తావిస్తారు తప్పితే నాకు స్వార్థంతో మాట్లాడే పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నా. నేను ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, రైతులు అంటున్నారు, లేదా యువతలు అంటున్నారు, ఉద్యోగ అవకాశాలు అంటున్నారు. కానీ ఆ రోజు గవర్నర్ సమావేశం స్పీచ్కి వచ్చి ఎక్కడా కూడా రైతుల సమస్యలు కానీ రాష్ట్ర ప్రజల సమస్యలు కానీ మాట్లాడకుండా నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి అడిగిన ఏకైక రాజకీయ నాయకుడు ఎవరు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి ఇంతటి ఘన ఘన విజయాన్ని అందించిన కృష్ణా మరి గుంటూరు జిల్లా గ్రాడ్యుయేట్స్కి, అదేవిధంగా ఉపాధ్యాయులకి, మరి అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్స్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.